ఈ త్రీ పార్ట్స్లో పైన ఈ మూత వస్తుంది. నెక్స్ట్ ఇంకొక లేయర్లో ఒక మూత ఉంటుంది, ఒక జల్లి లాంటిది. ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు ఎనిమిది వరకు షీట్స్, ఎనిమిది తొమ్మిది వరకు కూడా మనం పెట్టచ్చు.
One, two, three, four.
One two three four five six seven eight nine nine frames దీంట్లో ఉన్నాయండి. ఈ నైన్ ఫ్రేమ్స్లో ఇప్పుడు మనకు హనీ దాదాపుగా తయారైంది. తయారైన హనీని మనం తీసి ప్రాసెస్ ఏ విధంగా చేయాలంటే ఒక అంత శాస్త్రీయ పద్ధతిలోనే జరుగుతుంది మాది. ఈ శాస్త్రీయ పద్ధతిలో భాగంగా ఈ చిన్న ఈ టెంకాయ పీస్తో టెంకాయ పీస్తో వేసే పొగ, ఏ కెమికల్ ఉండదు, ఏ ఇది ఉండదు మనకు. ఆ టెంకాయ పీస్ వేసే పొగను చిన్న చిన్నగా మనం ఆ విధంగా ఈ నూట యాభై బాక్సులలో ఈ ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఈ ఎక్స్ట్రాక్షన్ జరిగే భాగంలో మనము ఒక ముందుగా మీకు చూపించడానికి ఒక బాక్స్ మనము ఓపెన్ చేసాము. ఈ బాక్సులో మనము ఈగలన్నీ యాక్టివ్లో ఉంటాయన్నమాట. ఈ యాక్టివ్నెస్ ఉన్న ఈగను మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆ ఈగలకు ఎలాంటి సమస్య లేకుండా ఒక స్మోక్ బాక్స్తో, కొబ్బరి పీచున్న బాక్స్తో చిన్నగా ఇది చేసేసి చిన్నగా స్మోక్ వాటికి ఇబ్బంది లేకుండా ఇది చేసేస్తాము. అవి ఒక ఒక రకమైన మైకంలోకి వెళ్ళిపోయి పైకి లేచిపోతాయి. అవి మనకు ఎలాంటి ఇబ్బంది పెట్టవు. ఇప్పుడు మనము ప్రాసెస్ చూద్దాం. ఈ ప్రాసెస్లో భాగంగా మనము చూడండి, ఇది ఈ ఈ విధంగా మనం స్మోక్ ఇది చేయడం వల్ల చిన్నగా లేచిపోతున్నాయి చూడండి ఈగలు. ఆ విధంగా చిన్నగా లేచిపోతాయి అన్నమాట. మనం వాటిని ఎక్కువ డిస్టర్బ్ చేసినామంటే మన పైకి వచ్చేస్తాయి. ఇది చుట్టూ బార్డరు వుడ్ అది. నైన్ ఫ్రేమ్స్ ఉన్నాయనుకున్నాం కదా. ఈ బాక్స్ వచ్చేసి రెండు అడుగుల రెండు అడుగుల హైటు, మూడు అడుగుల వెడల్పులో ఉంటాయి. ఇక్కడ ఒక రౌండ్గా మనం ఒక వుడ్తో ఒక నిర్మాణం ఉంటుంది. ఇది ఇది తీసేస్తాము. ఎందుకు ఈ నిర్మాణం పెట్టినామంటే ఇక్కడ ఓవర్ఫ్లో అవుతుందన్నమాట. ఈ ఇది ఈ మా ఇది తేనె మైనం ఈ ఓవర్ఫ్లో అయినప్పుడు ఆ చెక్కని బేస్ చేసుకొని ఇక్కడ పెట్టేస్తాయి. మనం అప్పుడు చెక్ చేసుకుంటుంటాం అనమాట. మనం ఎప్పుడు ఆ చెక్ చేసుకునే క్రమంలో ఈ విధంగా వచ్చినప్పుడు మనము తేనె మనకు తయారైంది అనే ఒక ఐడియాతో మనం వచ్చేసి మనం ఎక్స్ట్రాక్షన్ మొదలు పెట్టేస్తాం అనమాట. ఈ ఎక్స్ట్రాక్షన్ మొదలు పెట్టే విధానంలో చూడండి, ఒక్కొక్క మన మన వాళ్ళు తీస్తారు. ఒక్కొక్క ఫ్రేమ్ తీసి మనం ఏ విధంగా ప్రాసెస్ చేసి ఏ విధంగా శాస్త్రీయ పద్ధతిలో మనం హనీని తీయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాము.
చాలా చిన్నగా తీయాలి, చాలా స్లోగా తీయాలి. మనం ఈగకు ఎటువంటి హాని కలిగించకూడదు, హాని కలగకుండా తీయాలి. ఇది మొత్తం తేనె మొత్తం ఈ ఫ్రేమ్ మొత్తం నిండింది. నిండి కూడా పక్కన పెట్టేసినవి ఈగలు. ఈ ఈ లేయర్ మొత్తం తేనె మనకు మొత్తం దీన్ని మొత్తం మనం గీరి మనం ఎక్స్ట్రాక్షన్ చేస్తాం. ఎక్స్ట్రాక్షన్లో మనం తేనె తీసేస్తాము. ఈ కింద ఉండేటివన్నీ రాణి ఈగ పెట్టిన ఎగ్స్ ఇవన్నీ. ఈ ఎగ్స్ ఇక్కడ రాణి ఈగ కూడా ఉంటుంది చూడండి, రాణి ఈగ చూపించు.
చూపిస్తున్నాను.
రాణి ఈగ ఒక్కొక్క ఒక్కొక్క బాక్స్కి ఒకటే ఉంటుంది. ఇవన్నీ చూడండి, ఇదంతా రాణి ఈగ పెట్టిన ఎగ్స్ అనమాట ఇవన్నీ. ఈ ఎగ్స్ దాదాపు రాణి ఈగ ఒక్కొక్క బాక్స్లో రెండు రోజుకు రెండు వేల గుడ్లు పెడుతుందండి. రోజుకు రెండు వేల గుడ్లు పెట్టి మనకి. అయితే ఈ గుడ్లు పెట్టే క్రమంలో మగ ఈగలు ఉంటాయి. ఆ మగ ఈగలు ఓన్లీ మేటింగ్కే పనికి వస్తాయి. ఆ మగ ఈగ ఎప్పుడైతే రాణి ఈగను సంపర్కం చేసి ఇదవుతుందో అది మగ ఈగ.
ఇది drone bee.
అది అది మగ ఈగ అంటే ఓన్లీ మేటింగ్కే పనికి వస్తుంది. అది చేసిన వన్ అవర్ టూ అవర్స్కి చనిపోతుంది. అది మేటింగ్ చేసిన వన్ అవర్ టూ అవర్స్కి చనిపోతుంది, అది బతకదు ఇంకా.
ఓకే.
కాబట్టి ఈ విధంగా సిస్టమ్ ఉంటుందండి. దీన్ని మనం చిన్నగా చేసి ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం ఈ లేయర్ వరకే తీసి మనము ఎక్స్ట్రాక్టర్లో పెట్టి మనం తేనెను సేకరిస్తాం. అది మొత్తం తొమ్మిది ఫ్రేములు ఉన్నాయి. ఒక ఫ్రేమ్ తీసాము, ఎనిమిది ఫ్రేములు ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్క ఫ్రేమును తీస్తూ మనము ఈ విధంగా పొగను చిన్నగా ఇది చేసుకుంటూ వాటిని చిన్నగా బయటికి తీసేస్తూ ఈగలను తరిమేస్తూ ఈ ఒక్కొక్క ఫ్రేమ్ని తీసి మనము మనం మన ఎక్స్ట్రాక్టర్ ఉంది, ఆ ఎక్స్ట్రాక్టర్లో మనం అమర్చుకోవాలన్నమాట ఒక్కొక్క ఫ్రేమ్ను. దాంట్లో ఎన్ని పడతాయండి?
ఆరు.
ఆరు ఫ్రేములు పడతాయి. ఆరు ఫ్రేములు తీసుకుపోయి మనము అక్కడ మనం దాంట్లో ఇది చేసుకోవాలి. ఇది చేసుకొని తేనెను తీయాలన్నమాట.
పర్లేదు.
ఓకే, మరి మనం ఈ బాక్స్ నుంచి మనం ఒక్కొక్క ఫ్రేమును తీస్తాం కదా, ఇది తీసి మనం ఒక ప్లాస్టిక్ టబ్లో వేసేయాలండి. ఈగలు చిన్నగా మనము బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో మనము ఆ ఈగలను ఉన్న ఈగలు కరుచుకున్న ఈగలను కూడా తీసేయాలి. ఆ బ్రష్ తీసేసి ఈ టబ్బులో వేసేసుకుంటాం మనం అన్నీ ఈ టబ్బులో సేకరించుకుంటాం. ఆ తీసే విధానం చూడండి. ఆ విధంగా మనం ఈగలను మనము అటు ఒక ఒక జర్కిస్తే అటు వెళ్ళి వాటికి డిస్టర్బ్ లేకుండా వెళ్ళిపోతాయి అన్నమాట.
అంటే ఒకటి ఆరు ఉన్నా బ్రష్ ఏది?
ఒకటి ఉన్నా మనం బ్రష్తో మనం ఇది చేస్తాం. అంటే మేము ఒక ఈగను కూడా డిస్టర్బ్ చేయము, ఒక ఈగను కూడా దాని ప్రాణానికి హాని కలిగించని రీతిలో మేము తీస్తామన్నమాట. ఇట్లా ప్రాసెస్ ఈ విధంగా చేస్తామండి మేము. ఒక ఈగ కూడా మనకు ఎలాంటి డిస్టర్బ్ కాదు, ఈగలు హ్యాపీగా బయటికి వెళ్ళిపోతాయి. అట్లా మనం అన్నీ ఆ విధంగా మొత్తం తొమ్మిది ఫ్రేమ్స్ కూడా మనం ఆ విధంగా చేసుకొని ఆ ఫ్రేమ్స్ను మొత్తం మనము మనకు ఎక్కువ ఇబ్బందిగా ఉంది ఈగలు లేయటం లేదంటే మనము స్మోక్ను అప్లై చేయాలా.
ఆ విధంగా మనకు
మరి ఆ గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు మరి తీ- హనీ చని చనిపోవా అప్పుడు?
లేదండి.
గుడ్లు అట్టనే ఉంటాయండి, గుడ్లేం కాదు, గుడ్లకు డిస్టర్బ్ కాదు. ఇక్కడ లోపల ఎగ్స్ పెట్టింటుంది రాణి రాణి ఈగ. ఈ ఎగ్స్కు ఇది మొత్తమే తీసేస్తాం కానీ ఎగ్స్ అట్టనే ఉంటాయి. ఎగ్స్ ఎక్స్ట్రాక్టర్లో పెట్టి మనం ఆడించిన కానీ ఎగ్స్కి ఎలాంటి ప్రమాదం జరగదు, ఎలాంటి డ్యామేజ్ కాదు అది. కాబట్టి అది చూడండి, ఒక జర్కు చూడండి, దాన్ని ఆ విధంగా ఉన్నాయి లేదనుకో ఈగలు ఆ విధంగా అన్నప్పుడు వెళ్ళిపోతాయి ఈగలన్నీ. కొద్ది గొప్పలో ఈగలు ఉంటే మనం బ్రష్తో చిన్నగా డిస్టర్బ్ లేకుండా వాటికి ఇబ్బంది లేకుండా మనం ఆ విధంగా తీసేస్తాం. ఆ విధంగా సేకరించుకొని ఆ బాక్స్లో పెట్టేస్తాం మనం.
నెట్
అట్లా అన్ని ఫ్రేమ్స్ని మనం ఆ విధంగా చేయాలండి.
ఇదిగోండి,
ఇది
చెప్పండి రాణి గారు. ఆ.
ఇది this is రాణిగా queen bee. ఇది ఈ బాక్స్ మొత్తానికి ఒకటే ఉంటుంది. ఈ బాక్స్ మొత్తాన్ని అది మేనేజ్ చేస్తుంది అనమాట. అది అన్ని అన్నిటినీ కంట్రోల్లో పెట్టడము, ఈ మొత్తం ఒక తల్లి లాంటిది అనమాట ఈ బాక్స్ మొత్తానికి అది.
ఆ, చెప్పండి. అదిగోండి,
అది కాదు, ఈగలతో పోలిస్తే రాణి ఈగ బాడీ కొంచెం పొడవుగా ఉంటుంది అనమాట, రెక్కలు కొంచెం తక్కువగా ఉంటాయి. అది ఒక ఒక షేప్లో ఉంటుంది అనమాట, అన్నిటికన్నా డిఫరెంట్ షేప్లో ఉంటుంది అది. కాబట్టి రాణి ఈగను మనం ఆ విధంగా గుర్తించాలా. రాణి ఈగ లేనిదే బాక్స్ లేదండి, రాణి ఈగ కంపల్సరీ ఉండాల్సిందే ప్రతి బాక్సులో. గుడ్లు ఇవన్నీ ఇవన్నీ డ్రోన్ ఈగల గుడ్లు. ఇక్కడ ఇదంతా మనకు ఫుల్ అయిన హనీ కాబట్టి ఈ ఈ వీటికి ఎలాంటి డిస్టర్బ్ ఉండదు మనం ఎక్స్ట్రాక్టర్లో పెట్టి తిప్పితే.
ప్రెస్
కాబట్టి ఇదంతా చూడండి, ఇదంతా హనీ,
నొక్కండి వచ్చింది.
కొట్టండి అలా.
ఇదంతా హనీ, ఇదంతా హనీ. మనకు ఎలాంటి ఆల్రెడీ సీల్ చేసిన హనీ అనమాట ఇదంతా. ఈగ మొత్తము సీల్ చేసి ఉంటుంది అది. ఇంకా అది ఎలాంటి నీటి శాతం కూడా దాంట్లో ఉండదు. ఇది ఎన్ని సంవత్సరాలైనా మనం స్టాక్ పెట్టుకోవచ్చు, ఒరిజినల్ స్టాక్ అనమాట అది. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఈ రాణి ఈగ కూడా వీటి మాదిరిగా ఆహారం తీసుకోదండి. దానికి రాయల్ జెల్లీ అనే ఒక ఆహారం ఉంటుంది. ఆ రాయల్ జెల్లీ మార్కెట్లో దాదాపు కేజీ యాభై వేలు. దాని ఆహారం అంత రాయల్గా ఉంటుందన్నమాట అది. అది ఆ ఆహారం తినబట్టే, అంటే దాన్ని మనం డైరెక్ట్ తీసుకుంటే మనకు కూడా మొత్తం ఇదంతా అయిపోతుంది మొత్తం. కాబట్టి ఆ రాయల్ జెల్లీ అది తిని అంత శక్తి ఉంటుంది కాబట్టి రెండు వేల గుడ్లు మూడు వేల గుడ్లు పెడుతుంది అది రోజుకు. దాని పవర్ అది. ఆ రాయల్ జెల్లీ సేకరించడానికి మగ ఈ కూలీగలు చాలా శ్రమ పడతాయి అన్నమాట. వాటిలో నుంచి ఒక నెయ్యి లాంటి ద్రవమే రాయల్ జెల్లీ. ఒక బాక్సులో దాదాపు అరవై వేల అరవై వేల నుంచి డెబ్బై వేల ఈగల వరకు మనకు బాక్సులో ఉంటాయి అన్నమాట. వీటన్నిటికీ రాణి ఈగ వీటన్ని రాణి ఈగ కంట్రోల్ చేస్తుంది. ఈగలు మొత్తాన్ని ఒక్కటే కంట్రోల్ చేస్తుంటుంది అనమాట. ఆ రాణి ఈగ లైఫ్ సైకిల్ వచ్చేసి దాదాపు నాలుగేండ్లు బతుకుతుంది అది, ఫోర్ ఇయర్స్. మా మగ ఈగ ఫార్టీ ఫైవ్ డేసే, కూలి ఈగలు కూడా ఫార్టీ ఫైవ్ డేసే. మగ ఈగలు వచ్చేసి ఒక వంద నూట యాభై ఉంటాయి. అవి ఓన్లీ రాణి ఈగ మేటింగ్ చేయడానికి మాత్రమే, మేటింగ్ చేసి ఉత్పత్తి కోసమే అవి ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మేటింగ్ చేసి పరపరాగ సంకల్పం సంపర్కంలో పాల్గొని కన్నా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ చనిపోతుంది అది, దాని యొక్క లైఫ్ సైకిల్ అది. తర్వాత కూలి ఈగలు అవి కూడా నలభై ఐదు రోజులు బతుకుతాయి, వాటి లైఫ్ సైకిల్ నలభై ఐదు రోజులు. రాణి ఈగ మాత్రం నాలుగేండ్లు ఉంటుంది. అట్లా ఈ విధంగా మనకి ఈ సిస్టమ్ ఈ విధంగా. ఈ ఈగ లేచిపోయినప్పటి నుంచి దాదాపు ఐదారు కిలోమీటర్లు పోతుందండి ఇది. ఐదారు కిలోమీటర్లు పోయి తేనెను సేకరించుకొని వస్తాయి అన్నమాట. ఎక్కడ ఫ్లవర్స్ ఉన్నా ప్రతి ఫ్లవర్ మీద ఆగి తేనెను సేకరించుకొచ్చి మళ్ళా ఏ పెట్టెలో నుంచి ఈగ లేచింది అదే పెట్టెలోకి రావాలి ఈగ. వేరే పెట్టెలోకి పోతే ఆ ఈగలు చంపేస్తాయి దీన్ని. ఇప్పుడు ఈ లేచిన ఈగలన్నీ మళ్ళీ ఇదే పెట్టెలోకి రావాలా. ఎట్లా వస్తాయంటే ఆ రాని ఈగ స్మెల్ను బట్టి అక్కడికి దాంట్లోకి వచ్చేస్తాయి. అది దాని సిస్టమ్.